హాయ్ అండి, నమస్తే. Welcome to our channel Gayathri simple kitchen. ఈరోజు మనం తయారు చేసుకునే రెసిపీ veluli Karam. సింపుల్ అండ్ ఈజీగా, క్విక్గా, కూరగాయలు ఏమీ లేనప్పుడు, అలాగే ఈ వింటర్ సీజన్లో వేడివేడి అన్నంలోకి అప్పటికప్పుడు చేసుకునే వెల్లుల్లి కారాన్ని ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాం. ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి 1 టీ స్పూన్ దాకా జీలకర్రని వేసుకోండి. అలాగే 1 టీ స్పూన్ దాకా కల్లుప్పుని యాడ్ చేసుకోండి. మామూలు సాల్ట్ అయినా పర్లేదండి. ఇప్పుడు ఇందులోకే అరకప్పు దాకా పొట్టు ఒలిచిన వెల్లుల్లి రెబ్బల్ని కూడా వేసుకోండి. ఇక్కడ నేను అరకప్పు దాకా వెల్లుల్లి రెబ్బల్ని వేస్తున్నాను. ఇప్పుడు ఇందులోకే 2 టేబుల్ స్పూన్ దాకా కారాన్ని వేసేసుకోండి. ఇప్పుడు వీటన్నిటిని బరకగా మిక్సీ పట్టుకోవాలి. మరీ మెత్తగా కాకుండా వీడియోలో చూపిస్తున్నట్టుగా అక్కడక్కడ వెల్లుల్లిపాయ తగిలేలాగా ఇలా బరకగా మిక్సీ పట్టుకోవాలి. ఇలాగే అన్నం లేకేసుకొని తినేయొచ్చండి, కానీ పోపు వేసుకొని తింటే టేస్ట్ నెక్స్ట్ లెవెల్ ఉంటుంది. స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని అందులోకి 2 టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ని యాడ్ చేసుకోండి. ఇందులోకే అర టీ స్పూన్ ఆవాలు, అర టీ స్పూన్ జీలకర్ర యాడ్ చేసుకోండి. ఆవాలు జీలకర్ర చిటపటలాడాక ఇందులోకి 1 టీ స్పూన్ దాకా శనగపప్పు, 1 టీ స్పూన్ దాకా మినప్పప్పు, అలాగే 10 నుంచి 12 దాకా కరివేపాకు రెబ్బలు, అలాగే ఎండుమిర్చిని 1 లేదా 2 ఇలా తుంచి యాడ్ చేసుకోండి. ఇలా పోపు దినుసులన్నీ బాగా ఫ్రై అయ్యాక ఇందులోకి మనం మిక్సీ పట్టి పెట్టుకున్న వెల్లుల్లి కారాన్ని వేసేసుకోవాలి. ఫ్లేమ్ని లో ఫ్లేమ్లోనే పెట్టుకొని ఇలా వెల్లుల్లి కారాన్ని యాడ్ చేసుకున్నాక ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. 1 లేదా 2 నిమిషాల దాకా ఇలా మిక్స్ చేసుకోండి. ఇలా పోపులోకి వెల్లుల్లి కారాన్ని వేసుకొని కలుపుతూ ఉండంగానే ఆ స్మెల్కే సగం ఆకలేసేస్తుందండి. ఇలా ఫ్రై చేసుకుంటే వెల్లుల్లిపాయలో ఉండే పచ్చి వాసన అంతా పోయి స్మెల్ కూడా అద్దరిపోతుంది, చాలా బాగుంటుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కకి దించేసుకోవడమే. అంతేనండి, మనకి ఇక్కడ veluli Karam రెడీ అయిపోయింది. గుమగుమలాడే వెల్లుల్లి కారాన్ని ఇలా వేడివేడి అన్నంలోకి వేసుకొని నూనె లేదా నెయ్యి వేసుకొని తింటే నెక్స్ట్ లెవెల్ ఉంటుందండి. ఇదిగోండి, ఇక్కడ నేను నూనె కానీ నెయ్యి కానీ వేసుకోవట్లేదు. ఇలాగే టేస్ట్ మాత్రం అద్దరిపోతుంది. అక్కడక్కడ పోపు దినుసులు పళ్ళకి తగిలి తినేటప్పుడు ఇంకా రుచిగా అనిపిస్తుంది. ఇలా పోపు వేసుకుంటే ఇంకా టేస్ట్ డబల్ అవుతుంది. అంతేనండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.